నమస్కారం. సుందరకాండ ప్రథమ సర్గ శ్లోకము నూట ఇరవై ఆరవ శ్లోకం. ఇక్కడి నుంచి ఈరోజు పారాయణం మొదలు పెడదాం మనం. సమాముపగత క్రుద్ధో వజ్రముద్యమ్య దేవరాట్ తతోహం సహసా క్షిప్తః శ్వసనేన మహాత్మనా అస్మిన్ లవణతోయే చ ప్రక్షిప్తః ప్లవగోత్తమా గుప్తపక్ష సమగ్రశ్చ తవ పిత్రాభిరక్షితః తతోహం మానయామి త్వాం మాన్యో హి మమ మారుతః త్వయా మే హ్యేష సంబంధః కపిముఖ్య మహాగుణః అస్మిన్నేవం గతే కార్యే సాగరస్య మమైవ చ ప్రీతిం ప్రీతమనాః కర్తుం త్వమర్హసి మహాకపే. ఇక్కడికి నూట ఇరవై తొమ్మిదవ శ్లోకం ఇది. దేవేంద్రుడు ఆ విధంగా వజ్రాయుధాన్ని ఎత్తి నా దగ్గరకు వచ్చినాడు. అప్పుడు మహాత్ముడైనటువంటి నీ తండ్రి వాయుదేవుడు శీఘ్రమే నన్ను దూరంగా విసిరివేశాడు. కపిశ్రేష్ఠుడా, నీ తండ్రి అట్లు విసిరివేయగా నేనీ సముద్రమున బడితిని. ఆయన నన్ను రక్షించిన కారణముచే నా రెక్కలు చెక్కు చెదరలేదు. కావున నేను నిన్ను గౌరవించుచున్నాను. నాకు వాయుదేవుడు పూజనీయుడు. కపిశ్రేష్ఠుడా, మన నడుమ ఈ శ్రేష్టమగు సంబంధమున్నదని గుర్తింపుము. మహాత్ముడగు ఓ వానరుడా, సాగరునకు నాకును సంబంధించిన పూర్వవృత్తము ఇట్లు ఉన్నది కనుక నీవు సంతోషముతో మా అభీష్టము అంగీకరింపదగుదువు. శ్రమం మోక్షయ పూజాం శ్రమం మోక్షయ పూజాంచ గృహాణ కపిసత్తమా ప్రీతిం చ బహుమన్యస్వ ప్రీతోస్మి తవ దర్శనాత్ ఏవముక్తః కపిశ్రేష్ఠస్తం నగోత్తమమబ్రవీత్ ప్రీతో అస్మి కృతమాతిథ్యం మన్యురేషోపనీయతాం త్వరతే కార్యకాలో మే అహశ్చాప్యతివర్తతే ప్రతిజ్ఞా చ మయా దత్తా నస్థాతవ్యమిహాంతరే ఇత్యుక్త్వా పాణినా శైలం ఆలభ్య హరిపుంగవః జగామాకాశమావిశ్య వీర్యవాన్ ప్రహసన్నివ సపర్వత సముద్రాభ్యాం బహుమానాద్ అవేక్షితః పూజితశ్చోపపన్నాభిర్రాశీర్భిరనిలాత్మజః. ఇక్కడికిది నూట ముప్పై నాలుగవ శ్లోకం. కపిశ్రేష్ఠుడా, నీవిట నీ శ్రమను తీర్చుకొని మా సత్కారములు స్వీకరింపుము. నేను చూపుచున్న ప్రేమను మన్నింపుము. నిన్ను చూసి నేనెంతో సంతసించితిని.
ఈ విధంగా మైనాకుడు పలుకగా హనుమంతుడు ఆయనతో ఈ విధంగా అన్నాడు. మైనాకుడా, నీ ఆదరమునకు సంతోషించితిని. నీ దర్శనాదులే నాకు ఆతిథ్యము వంటివి. నీ ఆతిథ్యము అంగీకరింపనైతినని కోపింపకము. నేను కర్తవ్యము అనుష్ఠింపవలసిన సమయము నన్ను తొందర చేయుచున్నది. పగలు గడిచిపోవుచున్నది. చీకటి పడకముందే లంకకు పోవలెను కదా. నేను చేసిన ప్రతిజ్ఞను అనుసరించి నడుమ ఎక్కడనూ నిలువరాదు. రాముడు విడిచిన బాణము వలె వాయువేగంతో రావణుడు పాలించు లంకకు పోయేదను అని కదా హనుమంతుడి ప్రతిజ్ఞ అని పలికి పరాక్రమశాలియగు హనుమంతుడు మందహాసము చేయుచు తన హస్తముతో మైనాకుణ్ణి తాకి ఆకాశమునకు ఎగసిపోయెను. మైనాకుడు సముద్రుడును వాయుపుత్రుడగు ఆ హనుమంతుని మిక్కిలి ఆదరముతో చూసిరి. నీ వలన రాముని కార్యము సఫలము కావలెనని కార్యసిద్ధికి తగునట్లుగా ఆశీర్వదించిరి. అధోర్ధ్వం దూరముత్పత్య హిత్వా శైలమహార్ణవౌ పితుః పంథానమాస్తాయ జగామ విమలే అంబరే భూయశ్చోర్ధ్వగతిం ప్రాప్య గిరిం తమవలోకయన్ వాయుసూనుర్నిరాలంబే జగామ విమలే అంబరే. తద్వితీయం హనుమతో దృష్ట్వా కర్మ సుదుష్కరం ప్రశంసుస్సురాः సర్వే సిద్ధాశ్చ పరమర్షయః దేవతాశ్చాభవన్ హృష్టా స్తత్రస్థాస్తస్య కర్మణా కాంచనస్య సునాభస్య సహస్రాక్షశ్చ వాసవః ఉవాచ వచనం ధీమాన్ పరితోషాత్ సగద్గదం సునాభం పర్వతశ్రేష్ఠం స్వయమేవ శచీపతిః. ఇక్కడికి నూట ముప్పై తొమ్మిదవ శ్లోకం. హనుమంతుడును మానవాకృతి దాల్చిన ఆ మైనాక సముద్రులను వీడ్కొని అక్కడ నుండి పై పైకి ఎగసి వాయుమార్గమును చేరి నిర్మలాకాశములో పయనించెను. ఆంజనేయుడు మరల ఊర్ధ్వముగా పోయి అక్కడ నుండి మైనాకుని చూచుచూ నిరాధారమగు నిర్మలాకాశమున పయనించెను. హనుమంతుని రెండవది మిక్కిలి అసాధ్యమైనది యగు మైనాక జయము అను కార్యమును చూసి సకల దేవతలు సిద్ధులు మహర్షులను మెచ్చుకొనిరి. సముద్ర లంఘనం హనుమంతుడి యొక్క మొదటి దుష్కరమైన కర్మ అయితే మైనాకుడి దగ్గర ఆగకుండా ఆయనను సమాధానపరిచి ముందుకు వెళ్ళటం రెండవది. స్వర్ణమయములగు ఉత్తమ శిఖరములు గల మైనాక పర్వతము చేయ చేయనుద్యమించిన హనుమత్సాహాయ రూపమగు పనిని చూసి దేవతలందరూ ఆనందించిరి. వేయి కన్నులతో దానిని చూచిన దేవేంద్రుడును ప్రీతుడయ్యను. ప్రశస్తమైన బుద్ధిగల దేవేంద్రుడు డగ్గుత్తికతో కూడిన మాటలు కలవాడై సంతోషముతో శ్రేష్టములగు శిఖరములు గల ఆ మైనాకునకు ఇట్లు స్వయముగా పలికెను. హిరణ్యనాభ శైలేంద్ర పరితుష్టోస్మి తే భృశం అభయం తే ప్రయచ్ఛామి తిష్ఠ సౌమ్య యథాసుఖం.
పర్వతశ్రేష్ఠుడవు, సౌమ్యుడవు, బంగారు శిఖరములు గలవాడవు అయిన ఓ మైనాకుడా, నీ ఉనర్చిన పనికి నేను సంతుష్టుడనైతిని. నీ నీకు ఇక నుంచి నా వలన అపకారము జరగదని అభయమిచ్చుచున్నాను. నీవింకా జంకు విడిచి సుఖముగా యుండుము. ఇక్కడితోటి నూట నలభైవ శ్లోకం అయిపోతుంది. ఈ రోజుకి మన పారాయణం ఇక్కడితో ఆపేద్దాం. నూట ఇరవై ఆరు నుంచి నూట నలభైవ శ్లోకం దాకా ఈరోజు మన పారాయణం జరిగింది. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.